స్కై మార్షల్ ఆర్ట్స్ జిల్లా secretary V Adinarayana summer camp నిర్వహిస్తూ అందులో భాగంగా యోగా, కరాటే, కర్రసాము, కత్తి యుద్ధం, నాన్చాక్ మొదలైన విద్యలను ప్రాక్టీస్ చేస్తూ అందులో భాగంగా అన్నదాన కార్యక్రమం 21 రోజులుగా దీక్షగా చేస్తూ అందులో స్టూడెంట్స్ ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ మానవత విలువలను తెలియజేస్తూ కరాటేలోని టెక్నిక్స్ ను, సెల్ఫ్ డిఫెన్స్ ను నేర్పిస్తూ అందరి మన్ననలు పొందుతూ ట్రైనింగ్ ని కొనసాగిస్తున్నారు. ఇక్కడికి ఎక్కువ మంది ఆడపిల్లలు సెల్ఫ్ డిఫెన్స్ నేర్చుకోవడానికి వస్తున్నారు. సెల్ఫ్ డిఫెన్స్ ఆడపిల్లలకి మరియు మగపిల్లలకి ఇద్దరికీ కూడా అవసరమని తెలియజేస్తున్నారు. మార్షల్ ఆర్ట్స్ లోని కొన్ని కిక్స్ ను స్టూడెంట్స్ అవలీలగా చేస్తున్నారు. అన్నదాన దీక్షలో ఇది 17వ రోజు అని తెలియజేశారు. అన్నదానంలో 21వ రోజు అయినటువంటి మే 2వ తేదీ అమరావతి కృష్ణారెడ్డి అన్నదాన కార్యక్రమానికి విచ్చేయుచున్నారు అని ఫైట్ మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు స్క్వైరీ మార్షల్ ఆర్ట్స్ జిల్లా సెక్రటరీ అయినటువంటి వి ఆదినారాయణ తెలియజేశారు. అంతేకాకుండా మే 2వ తేదీన నెల్లూరు సినిమా రంగం ఆర్టిస్టులందరూ అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారని జిల్లా కార్యదర్శి ఆదినారాయణ తెలియజేశారు. ఈ అన్నదాన కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న అందరికీ, ముఖ్యంగా అమరావతి కృష్ణారెడ్డికి ధన్యవాదాలు. మీడియా మిత్రులకు ధన్యవాదాలు. సపోర్ట్ చేస్తున్న కరాటే స్టూడెంట్స్ కి, తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సో నేను స్క్వై మార్షల్ ఆర్ట్స్ నెల్లూరు జిల్లా సెక్రటరీ, జనరల్ సెక్రటరీ. అయితే మేము స్క్వై మార్షల్ ఆర్ట్స్తో పిల్లలందరికీ కూడా నేర్పించి వాళ్ళకు ఒక మంచి లైఫ్ నిచ్చేటటువంటి సర్టిఫికేట్స్ని ఇవ్వడం అండ్ వాళ్ళు ఫిజికల్లీ, మెంటల్లీ వాళ్ళకి మేము హెల్ప్ చేయడం అనేది మేము చేస్తున్నాము. అందులో మేము ఇప్పుడు ఇది రెగ్యులర్గా జరుగుతుంది. మా ట్రైనింగ్ క్యాంప్ అనేది జరుగుతూ ఉంది, రెగ్యులర్గా ఇయర్లీ వైజ్ జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇక్కడ మాకు కరాటే, యోగా అండ్ నాన్చక్, కర్రసాము, స్క్వై మార్షల్ ఆర్ట్స్ అంటే కత్తి యుద్ధం ఇవన్నీ కూడా ఇక్కడ నేర్పించడం జరుగుతుంది. ఇది నిప్పో ఫ్యాక్టరీ బ్యాక్ సైడ్, పొదలకూరు రోడ్, సంజయ్ గాంధీ నగర్, ఇక్కడ మన ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ నడుస్తుంది. సో అయితే ఇప్పుడు సమ్మర్ క్యాంప్లో ఇవన్నీ కూడా ఇంకా బాగా డెవలప్ చేసి ఇంకా నేర్పించడం జరుగుతుంది పిల్లలకి ముఖ్యంగా. అండ్ 5 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వయసు వాళ్ళకి అందరూ కూడా ఇవన్నీ నేర్పించడం జరుగుతుంది. అయితే మేము మార్షల్ ఆర్ట్స్తో పాటు అండ్ అన్నదానం కూడా మేము చేయడం అనేది జరుగుతుంది. సో ఇది 21 రోజు అన్నదాన కార్యక్రమం అనేది మేము చేస్తున్నాము. ఈ మా యొక్క మార్షల్ ఆర్ట్స్ ట్రైనింగ్ సెంటర్ నందు ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని 21 రోజులు అనేది ఒక దీక్షలాగా మేము చేస్తున్నాము. అయితే మేము నేర్పిస్తున్నటువంటి ఈ మార్షల్ ఆర్ట్స్లో ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి అండ్ మార్షల్ ఆర్ట్స్ కొట్టడమే కాదు, and means defence and offence చేయడమే కాదు, అండ్ ఫిజికల్లీ, మెంటల్లీ వాళ్ళని వాళ్ళు స్ట్రాంగ్ చేసుకోవడంతో పాటు అండ్ ఇటువంటి దయ, మానవత్వం కలిగినటువంటి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు కూడా మేం చేస్తూ మాతో పాటు పిల్లలు కూడా నేర్పించాలి, వాళ్ళతో చేయించాలన్న ఉద్దేశంతో అండ్ పిల్లలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చేయడం అనేది జరుగుతుంది. సో అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలో మాకు ఆనరబుల్ ప్రెసిడెంట్గా అమరావతి కృష్ణారెడ్డి గారు, 25 కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నారు అండ్ ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా మాకున్నటువంటి స్కై మార్షల్ ఆర్ట్స్ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా మాకు ఈ అన్నదాన కార్యక్రమానికి వాళ్ళు కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు. అందరూ కూడా ఓకే సార్, ఇది బాగా చేయండి అని చెప్పి సపోర్ట్ చేస్తున్నారు. అయితే ఈరోజు ముఖ్యంగా మా యొక్క అన్నదాన కార్యక్రమంలో ఇది అంటే 21 రోజు దీక్ష అని అనుకున్నాను. అందులో ఈ రోజు 17వ రోజుకి వచ్చింది. సో కాబట్టి 17వ రోజున ఈరోజు అన్నదాన కార్యక్రమం ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం, అదేవిధంగా మా పిల్లల యొక్క స్కై మార్షల్ ఆర్ట్స్ సంబంధించిన పిల్లల యొక్క కార్యక్రమం, వాళ్ళ యొక్క విన్యాసాలు కూడా కొన్నింటిని వీడియో ద్వారా చూపించడం జరిగింది. సో కాబట్టి ఈ విధంగా మేము ఇటువంటి సేవా కార్యక్రమాలని చేసుకుంటూ అండ్ నలుగురికి మంచి చేయాలనేదే ఉద్దేశం. అదేవిధంగా 10 మంది పిల్లలకి ఇంకొంచెం బాగా ఇటువంటి స్పోర్ట్స్లో అండ్ మంచి సర్టిఫికేట్స్ ఇవ్వడం అండ్ వాళ్ళని ఫిజికల్లీ, మెంటల్లీ వాళ్ళని బాగా తయారు చేయడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ముఖ్యంగా నేను అమరావతి కృష్ణారెడ్డి గారికి thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా 25 కళా సంఘాల కన్వీనర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. అయితే అదేవిధంగా మన నెల్లూరు సినిమా రంగానికి సంబంధించినటువంటి సినిమా ఆర్టిస్టులు అయినటువంటి అండ్ మన అందరూ కూడా రావూరు వెంకట్ సారు, అదేవిధంగా సార్
Miracle Meera.
Miracle Meera, next sir Shabbir.
Meera.
So వీళ్ళు ఈరోజు మన యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. వీళ్ళే కాదు, ఇంకా కొంతమంది మా అసోసియేషన్ తరపున కృష్ణ గారు, అదేవిధంగా విజయలక్ష్మి మేడం గారు అండ్ ఈ విధంగా మాకు సపోర్ట్ చేసినటువంటి అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చేయడం జరిగింది. కాబట్టి అందరూ సపోర్ట్ చేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. అదేవిధంగా మాకు వచ్చినటువంటి మా మార్షల్ ఆర్ట్స్ స్టూడెంట్స్లో ఒక పేరెంట్ అయినటువంటి సురేష్ గారు మాకైతే రోజు మా ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో మజ్జిగని ఫ్రీగా, అంటే ప్రతిరోజు 30 మజ్జిగ ప్యాకెట్స్ని మాకు ఫ్రీగా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఎంతో కొంతమంది మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అంతేకాదు, ఇంకొక అభిజ్ఞ శ్రీకిరణ్ అనే వాళ్ళ ఫాదర్ కూడా, వాళ్ళ mother ఫుల్ సపోర్ట్గా మాకు సార్ మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పేసి ఎంతో కొంత సపోర్ట్ చేయడం జరిగింది. సో కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమంలో మేము అన్నదానం అంటే కరాటేతో పాటు అన్నదానం అనేది మేము చేయడం జరుగుతుంది. ఇది ఒక విధంగా మంచి పని అని చెప్పేసి మేము దీన్ని 21 రోజు చేయడం అనేది జరుగుతుంది. Okay and thank you.
నమస్తే అండి, నా పేరు రావూరు వెంకట్. నేను ఆదినారాయణ సార్ మాకు ఎప్పటి నుంచో పరిచయం ఉంది. ఆదినారాయణ సార్ నెల్లూరు బ్రూస్లీగా బిరుదాంకితులు. వారు చేస్తున్న ఈ మంచి కార్యక్రమం 21 రోజు దీక్ష చేపట్టి ఇటువంటి మంచి అన్నదాన కార్యక్రమం చేపట్టారు. మేము కూడా పాలు పంచుకోవాలని ఇవాళ రావడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మా 25 కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆదినారాయణ గారికి ఆల్ the best చెప్తున్నాం sir. Thank you very much.